Anakapalli జిల్లా సబ్బవరం మండలం బాట జంగాలపాలెం శివారు బంజిరి జంక్షన్కి సంబంధించిన ఫ్లైఓవర్ కింద సర్వీస్ రోడ్డు దగ్గర నిన్న ఉదయం లైన్మ్యాన్కి ఒక దారుణాతి దారుణమైన దృశ్యం కనిపించింది. ఒక యువతికి సంబంధించినటువంటి మృతదేహం పూర్తిగా కాలిపోయినటువంటి ఆ దృశ్యాలు చూసి ఆయన వణికిపోయి వెంటనే స్థానికంగా ఉన్నటువంటి సర్పంచ్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే సబ్బవరం పోలీసులు అక్కడికి చేరుకున్నారు. సో చేరుకుని అక్కడ సిఐ గారు అలాగే క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ అక్కడ పరిసర ప్రాంతాలు కూడా పరిశీలించడం జరిగింది. కానీ ఎటువంటి క్లూస్ కూడా దొరకలేని పరిస్థితి. అయితే హైవేలో అది ఫ్లైఓవర్కి కనెక్ట్ అయ్యి ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి, అంటే అక్కడ ఒక పౌల్ట్రీ ఉంది, దానికి వెళ్ళే రోడ్డు మార్గంలో మట్టి రోడ్లో జస్ట్ సర్వీస్ రోడ్డుకి ఒక 150 మీటర్ల డిస్టెన్స్లోనే ఒక మహిళను దారుణాతి దారుణంగా కాళ్ళు చేతులు కట్టేసి పెట్రోల్ పోసి తగలబెట్టేసినటువంటి దుర్మార్గపు ఘటన అది. సో ఈ కేసుకు సంబంధించి ఇప్పటికీ వన్ డే అవుతోంది. కానీ మృతి చెందినటువంటి అంత దారుణాతి దారుణంగా హత్యకు గురైనటువంటి మహిళ ఎవరు అనేది మాత్రం ఇప్పటికీ కూడా తెలియలేనటువంటి పరిస్థితి. ఈ కోణంలోనే సబ్బవరం పోలీసులు అయితే ఒక రిక్వెస్ట్ పంపిస్తున్నారు అందరికీ. ఈ మృతి చెందినటువంటి మహిళకు సంబంధించి కొన్ని వివరాలు కూడా చెప్పడం జరిగింది. ఆమె చామనఛాయి రంగులో ఉంది, హైట్ వచ్చేసి 5.3. అలాగే ఆమె ధరించినటువంటి దుస్తులు అంటే పూర్తిగా కాలిపోయి ఉన్నాయి. చిన్న చిన్న ఆధారాలను బేస్ చేసుకొని ఇవి మీకు ఎవరైనా కనెక్ట్ అయి ఉంటే గనుక ఇమీడియట్గా మమ్మల్ని అప్రోచ్ అవ్వండి అంటూ మీడియా ముఖంగా కూడా ఈ డీటెయిల్స్ అనేవి వాళ్ళు షేర్ చేయడం జరుగుతోంది. సో ఈ మృతి చెందినటువంటి మహిళ హైట్ అయితే 5.3 ఉంటుంది. సో ఈమె పింక్, గ్రీను, బ్లాక్ ఈ కాంబినేషన్లో ఉన్నటువంటి డిజైన్తో ఉన్నటువంటి నైటీ ధరించినట్టుగా అక్కడ చిన్న చిన్న నైటీకి సంబంధించిన చిన్న చిన్న పీసెస్ మాత్రమే కనిపించాయి. ఎందుకంటే నిన్న మేము కూడా అక్కడికి వెళ్ళాం, గుర్తు పట్టడానికి వీలు లేనంత దారుణాతి దారుణంగా ఆమె మృతదేహం కనిపించిన తీరు ప్రతి ఒక్కరిని అదిరిపోయేలా చేసింది. గుండెలైతే అదిరిపోతున్నాయి, ఎందుకంటే ఇంత దారుణంగా హత్యలకు తెగబడుతున్నారేంటా అనేది భయమేస్తోంది. సో అలానే మెడలో బ్లాక్ బీడ్స్, నల్ల పూసలు ఉన్నాయి, కాళ్లకు మెట్టెలు ఉన్నాయి. అలాగే రైట్ హ్యాండ్కి రెడ్ కలర్ బ్యాంగిల్స్ ఒక రెండు ఉన్నాయి. అలాగనే లెఫ్ట్ హ్యాండ్కి అయితే రిస్ట్ బ్యాండ్ కూడా రెడ్ కలర్తోనే ఉంది. సో ఇవి ప్రైమరీగా దొరికినటువంటి వస్తువులు. సో వీటి ఆధారంగా వీటితో అంటే ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తెలుస్తుంది కదా, ఎందుకంటే ఇంట్లో నుంచి ఒక వ్యక్తి కనబడలేనప్పుడు రెగ్యులర్గా వాళ్ళు వేసుకున్నటువంటి డ్రెస్సింగ్ కానీ లేకపోతే ఆ మెడలో ఏముంటాయి, ఇవి ఈ ఆధారంగా ఎవరైనా కూడా ఇలాంటి మహిళ అదృశ్యమైనట్టు కానీ లేకపోతే కనిపించకుండా పోయి చాలా రోజులైనా కనిపించకుండా ఆల్రెడీ ఇప్పటికే మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చి ఉన్నా కూడా ఇమీడియట్గా ఈ ఆధారాలు బేస్ చేసుకొని సబ్బవరం పోలీసుల్ని అప్రోచ్ అవ్వాలి అంటూ కూడా పోలీసులు రిక్వెస్ట్ చేస్తున్నారు. సో ఇదంతా కూడా పబ్లిక్కి ఒక విజ్ఞప్తి కూడా చేయడం జరిగింది. ఎందుకంటే గుర్తు పట్టలేనంత దారుణాతి దారుణమైన స్థితిలో ఈమె వయసు 25 నుంచి 30 సంవత్సరాల మధ్య వయసు ఉన్నటువంటి ఒక మహిళని ఇంత దారుణంగా కాళ్ళు చేతులు కట్టేసి పెట్రోల్ పోసి తగలబెట్టేసే అంత దుర్మార్గం ఎవరికి వచ్చింది? అసలు ఎందుకు ఇంత క్రూయల్గా ఇంత దారుణాతి దారుణంగా ప్రవర్తిస్తున్నారు? ఎందుకంటే అక్కడ ఇది కూడా చుట్టూ తోటలే ఉన్నాయి, అది ఒక పౌల్ట్రీకి వెళ్ళేటటువంటి వే, కానీ సర్వీస్ రోడ్డుకి 150 మీటర్ల దూరంలోనే ఈ ఘటన జరిగింది. లైన్ మ్యాన్ అక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రికల్ వర్క్స్ చేస్తూ ఉంటే ఆ కాలిన వాసన ఒకవైపు వస్తుంటే ఆయన ఇమ్మీడియట్గా ఇలా సైడ్కి చూసేటప్పటికి పూర్తిగా కాలిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఒక లేడీదని అయితే అతను గుర్తించగలిగారు. ఎందుకంటే ఆ బాడీ పైన నైటీకి సంబంధించినటువంటి చిన్న చిన్న పీసెస్ అవి ఉండటం, హెయిర్ కూడా కాలిపోయి కొన్ని కొన్ని ముక్కలు కూడా అక్కడే పడిపోయి ఉన్నాయి. సో ఇది ఒక్క రకంగా చూస్తే మొన్న రాత్రి 11 గంటల వరకు కూడా ఆ ప్రాంతంలో భారీ వర్షం పడింది. అంటే 11 గంటల తర్వాత రెయిన్ రిలీఫ్ వచ్చింది కాబట్టి ఈ లైన్ మ్యాన్ నెక్స్ట్ డే అంటే నిన్న ఉదయం ఈ మృతదేహాన్ని గుర్తించారు. అంటే నైట్ అర్ధరాత్రి దాటిన సమయంలో ఇది చేసి ఉండాలి, ఎర్లీ అవర్స్లోనైనా చేసి ఉండాలి. ఎందుకంటే నిన్న ఆ ఘటన ప్రాంతానికి డాగ్ స్క్వాడ్స్, క్లూస్ టీమ్స్ పోలీసులు వెళ్ళిన పరిశీలించినప్పుడు చాలా ఎంతంటే దుర్వాసన వస్తుంది బాగా. అక్కడ ఉన్నటువంటి ఆ బాడీని పడేసినటువంటి ప్లేస్లో ఆ మొక్కలు, ఆ గడ్డి అది మొత్తం కూడా కాలిపోయి, అంటే కొన్ని గంటల ముందే ఈ ఘటన వెలుగు చూసిన గంటల వ్యవధిలోనే ఇది జరిగి ఉంటుంది అనే కోణంలో అయితే పోలీసులు ప్రైమరీగా కొంత ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి అక్కడ దగ్గరలోనే ఒక ఆర్టీఓ ఆఫీస్ ఉంది. సో డాగ్ స్క్వాడ్ కూడా అక్కడ వరకు వెళ్ళి మళ్ళీ ఈ డెడ్ బాడీ ఉన్న ప్రాంతానికే వస్తుంది, కానీ అది ఇంకెటు డైవర్ట్ అవ్వట్లేదు. సో అక్కడ ఏమైనా సీసీ కెమెరాలు ఉంటే కనుక దాన్ని ట్రేస్ అవుట్ చేసి అసలు వచ్చినటువంటి వాళ్ళు ఇద్దరా ముగ్గురా ఇంకెంతమంది ఉన్నారు, లేకపోతే ఈ మహిళని ఇక్కడే హత్య చేసి ఇలా పెట్రోల్ పోసి తగలబెట్టారా, ఇంకెక్కడో హత్య చేసి ఇక్కడ బాడీని తీసుకొచ్చి పడేయాలి అనుకున్నారా, ఆ వాళ్ళు దొరకకుండా ఆధారాలను పూర్తిగా నాశనం చేయాలనే ఉద్దేశంతో పెట్రోల్ పోసి తగలబెట్టేశారా, ఇంకెవరికి దొరకకూడదు, పోలీసులు కూడా చిక్కకూడదు అని దుర్మార్గపు ఆలోచన చేశారా, ఇవన్నీ కూడా అనేక రకాలుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కానీ చాలా యంగ్ ఏజ్లో అంటే 25 నుంచి 30 వయసు ఆ మధ్యలో ఉన్నటువంటి మహిళ అంటే ఎంత దుర్మార్గంగా ప్రవర్తించుంటారు. ఇంకొక రకంగా చెప్పాలంటే అక్కడ సర్పంచ్ గారు కూడా iDreamతో మాట్లాడడం జరిగింది. ఒకవేళ ఈమె పైన అత్యాచారం చేసి హత్య చేయాలి అనుకున్నారా అనే కోణంలో కూడా అనుమానం వస్తుందమ్మా. ఎందుకంటే ఆ మహిళ వయసు, ఆ హైటు, ఆ అమ్మాయి ఉన్న పొజిషన్ ఇవన్నీ చూస్తే కూడా అలానే అనిపిస్తోంది అన్నారు. సో రకరకాల అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. కానీ ఇప్పటికీ కూడా ఒక రోజు గడిచినా ఆ మహిళ ఎవరు అనేది కూడా ఇప్పటికీ తెలియలేదు. కాబట్టి ఇమీడియట్గా నిన్న సాయంత్రమే సబ్బవరం పోలీసులు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ ఆధారాలతో ఎవరైనా ఉంటే గనక, ఎవరైనా మిస్ అయితే గనక ఇమ్మీడియట్గా మమ్మల్ని అప్రోచ్ అవ్వండి అంటూ కూడా పోలీసులు చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా చాలా దారుణాతి దారుణమైన ఘటన. మహిళకు స్వేచ్ఛ కావాలి అని కోరుకున్న దగ్గర నుండి కొన్ని చోట్ల అతి స్వేచ్ఛ చేస్తూ ఇంట్లో కుటుంబ సభ్యుల్ని, భర్తల్ని హత్యలు చేసేదాకా తెగబడుతున్న మహిళల్ని కొంతమంది చూస్తుంటే, మరొక వైపు కొంతమంది దుర్మార్గానికి బలైపోతున్న మహిళల్ని కూడా చూస్తున్నాం. సో ఈ రెండు ఘటనలు చూడాలంటే ఆగస్టు 14న అనకాపల్లి జిల్లాలో తీవ్ర సంచలనం రేకెత్తించింది. అందరూ స్వాతంత్ర దినోత్సవ వేడుకల ముందు రోజు ఒక మహిళను అత్యంత దారుణంగా హత్య చేసిన ఘటన గురించి అందరూ బాధపడుతుంటే, మరొక వైపు శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో ప్రియుడు కోసం భర్తను హత్య చేసినటువంటి భార్య, ఆ కేసు వెలుగు చూసింది. మరొక వైపు మొన్న రాఖీ పండుగ రోజు జరిగినటువంటి సస్పీషియస్ డెత్ ఏదైతే ఉందో, అప్పల కృష్ణ అనే వ్యక్తిని మేనల్లుడు చంపినటువంటి కేసులో ఆ మృతుడి భార్యకి మేనల్లుడికి అక్రమ సంబంధం వల్లే అతన్ని హత్య చేశారు అనే కేసును కూడా పోలీసులు ఛేదించారు. చూడండి, ఇదంతా కూడా మూడు కోణాల్లో మనం విశ్లేషించుకోవాల్సినటువంటి పరిస్థితులు. ఒక చోట బాధితులుగా మహిళలు ఉంటున్నారు, మరొక చోట నేరస్తులుగా కూడా మహిళలు ఉంటున్నారు. అఫ్కోర్స్ చాలా నేరాల్లో ఇప్పటివరకు మనం మగవాళ్ళని చూసాం, ఇది అందరికీ అలవాటైన పరిస్థితి. కానీ ఇప్పుడు మహిళలు నేర ప్రవృత్తి కలిగి ఉండటం, నేరాలకు పాల్పడుతూ ఉండటం మరింత దుర్మార్గం కదా. సో ఈ కేసులన్నింటినీ చూసిన తర్వాత అసలు ఎలాంటి మార్పులు చట్టాల్లో రావాలి, ఇలాంటి వాళ్ళు ఎంత దుర్మార్గపు ఆలోచనతో హత్యలకు తెగబడుతున్న వారిని ఎలా కఠినంగా శిక్షించాలి అంటారో మీరే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.